రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నేను మీ శ్రీనివాస్ అండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ తోటి రైతులు షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. సో ఇప్పుడైతే మనం టాపిక్లోకి వచ్చేసరికి ఈరోజు అయితే పెసర సాగు దాని యొక్క యాజమాన్యం గురించి అయితే మనం వీడియోలో మాట్లాడుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా పెసర సాగు అతి తక్కువ సమయంలో చేతికొచ్చే పంటల్లో పెసర కూడా ఒకటండి. సో ఇప్పుడు మార్కెట్లో రేటు కూడా కొంచెం ఆశాజనకంగా ఉండటం వల్ల రైతు సోదరులు మనకి పెసర సాగు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు కాబట్టి మనం ఈ పెసర గురించి అయితే మనం మాట్లాడుకున్నాం. ముందస్తుగా మనకి జూన్ 15 నుంచి జూలై 15 దాకా అయితే పెసరని వేసుకుంటానికి అనువైన సమయం అండి. సో దీనిలో వచ్చేటువంటి చీడపీడల నివారణ, అలాగే విత్తన శుద్ధి, మనకు మంచి మేలైన దిగుబడులు సాధించడానికి ఎలాంటి సస్యరక్షణ పద్ధతులు పాటించాలి అనేది అయితే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోవడం జరుగుతుంది. సో నా ఛానల్ చూస్తున్నట్టయితే మొదటిసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అండి. సో టాపిక్లోకి వచ్చేసరికి మనకి ఈ పెసర ఉన్నటువంటి గొప్పదనం ఏంటంటే మనం దీన్ని రెండు రకాలుగా అండి మనం పంటగా వాడుకోవచ్చు, లేదంటే వేరే రెండో పంట వేసేటప్పుడు మనం దీన్ని పచ్చిరొట్టుగా కనుక పచ్చి రొట్ట ఎరువుగా ఉపయోగించుకున్నట్లయితే భూమికి కావాల్సినంత సేంద్రియ కర్బనం అందటం జరుగుతుంది. సో భూమి బాగా మంచి పోషకాలని తయారు చేసుకుంటుంది. సో ఇదండి ఈ పెసరని మనం కంపల్సరీ ముఖ్యంగా ఏ అపరాల పంటలైనా మనం పాటించవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు ముందర విత్తన మోతాదండి, అలానే నెక్స్ట్ విత్తన శుద్ధి, అలాగే కలుపు యాజమాన్యం, అలాగే నెక్స్ట్ వచ్చేసి చీడపీడల యాజమాన్యం. వీటిని మనం సరైన పద్ధతిలో కనుక పాటించినట్లయితే ఆశించినంత దిగుబడి సాధించడానికి అవకాశం ఎంతైనా ఉంటుంది. సో టాపిక్లోకి వచ్చేసరికి ఇప్పుడు పెసరను మనం 6 నుంచి 8 కేజీల విత్తనాన్ని మనం తీసుకుని వేసుకోవాలండి. సో విత్తనం వేసుకునే ముందుగా మనం విత్తన శుద్ధి అనేది చేసుకోవాలండి. విత్తన శుద్ధి దేటితో చేసుకోవాలి? ముందస్తుగా రసం పీల్చేటువంటి పురుగులు నివారించుకోవడానికి విత్తన శుద్ధికి మనం ఇమిడాక్రోపిడ్ అండి. ఇమిడాక్రోపిడ్ ఒక కేజీ విత్తనానికి 5 ml అంటే గౌచ అనేటువంటి మందు ఉంటుందండి. దీన్ని ఒక కేజీ విత్తనానికి 5 ml చొప్పున కనుక మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ మొదటి దశలో వచ్చేటువంటి రసం పీల్చే పురుగుల నుంచి మనం మొదటి పిచికారీ దాకా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తెగుళ్ళ యాజమాన్యం. ఈ తెగుళ్ళ యాజమాన్యంకి వచ్చేసరికి మనం థైరామ్ ఒక కేజీ విత్తనానికి వచ్చి 3 గ్రాముల చొప్పున చేసుకోవచ్చండి. లేదా సాఫు ఒక కేజీ విత్తనానికి వచ్చేసి 5 గ్రాముల చొప్పున ఈ సాఫుతో విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ తెగుళ్ళ నుంచి అయితే నివారించుకోవచ్చండి. అలాగే మనం విత్తనం వేసిన తర్వాత ఈ కలుపు రాకుండా ముందస్తుగానే మనం నివారించుకోవటానికి కలుపు యాజమాన్యంలోకి వచ్చేసరికి ఒక ఎకరానికి వచ్చి 1 లీటర్ స్టాంప్ అండి. 200 లీటర్ నీటికి తగ్గకోకుండా కనుక మనం నేలంతా సమాంతరంగా తడిచేలాగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ముందస్తుగా మనం వచ్చేటువంటి కలుపు నివారించుకోవచ్చు అండి. అయితే ఈ స్టాంపు పిచికారీ చేసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం విత్తనం వేసిన సమయం నుంచి 24 నుంచి 48 గంటల లోపే మనం దీనికి గనక ఈ స్టాంపు వాడుకున్నట్లయితే ఈ ముందస్తుగా ఈ కలుపు రాకుండా మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుందండి. 48 గంటలు దాటిన తర్వాత పిచికారీ చేస్తే ఆశించినంత ఫలితం అయితే ఉండదండి. సో ఈ స్టాంపు ఎకరానికి 1 లీటర్ అండి, లేదంటే స్టాంప్ ఎక్స్ట్రా అని కూడా దొరుకుతుంది మార్కెట్లో, అదైతే ఒక 700 ml ఒక ఎకరానికి సరిపోతుందండి. సో ఇదండి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి మనకి మొదటి దఫాగా చీడపీడల యాజమాన్యం. మొదటి దశలో మనకి ఈ సన్న పురుగు అండి, ఈ ఆకుని మెల్లిగా జల్లెడ చేసి తింటే వల్ల జల్లెడలా చుట్టేసి ఆకు తినేయటం జరుగుతుందండి. సో అది కనుక ఉన్నట్లయితే ఇస్పెట్ అండి, ఎకరానికి 250 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఇస్పెట్ వల్ల ఏంటంటే అండి సన్న పురుగు చనిపోతుంది, ఏదన్నా కొంచెం తెల్లదోమ అది ఉన్నా కూడా మనకు కంట్రోల్ అవుతుంది జరుగుతుంది. కాబట్టి మొదటి దశలో ఇస్పెట్ పిచికారీ చేసుకోండి అండి. లేదా ఈ సన్న పురుగుతో పాటు ఎక్కడన్నా లద్దె పురుగు కానీ పొగాకు లద్దె పురుగు కానీ కనిపిస్తున్నట్లు ఉన్నట్లయితే కింగ్ డాగ్స్ అండి. కింగ్ డాగ్స్ అంటే మీకు వచ్చేసి ఒక ఎకరానికి 100 ml అండి. దీని కనుక పిచికారీ చేసుకున్నట్టయితే ఇది అవాంట్ అనే పేరుతో దొరుకుతుంది, అలాగే కింగ్ డాగ్స్ అనే పేరుతో కూడా దొరుకుతుందండి. సో దాన్ని మనం కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఒక ఎకరానికి 100 ml చొప్పున ఈ లద్దె పురుగు ఏదన్నా ఉన్నా కూడా, ఈ పచ్చ పురుగు ఉన్నా కూడా మనం దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చండి. ఇది ఒక 160 నుంచి 140 లీటర్ నీరు తగ్గుకోకుండా కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఎఫెక్టివ్గా పురుగు మీద పనిచేయడం జరుగుతుందండి. అలాగే తర్వాత తెగుళ్ళ యాజమాన్యం. ఈ తెగుళ్ళ యాజమాన్యంకి వచ్చేసరికి మొదటి దశలో వచ్చే తుప్పు మచ్చగానే ఉండి వాటిని నివారించుకోవాలంటే మొదటి దఫాగా ఒక పావు కేజీ సాఫ్ అండి, అంటే 250 గ్రాముల సాఫ్ను కనుక మనం 120 నుంచి 140 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ముందస్తుకు వచ్చేటువంటి తెగుళ్ళను నివారించుకోవచ్చండి. లేదా ఎండ్రకాలైన తెగుళ్ళ నివారణకి పిచికారీ చేసుకోవచ్చండి. ఇది కూడా ఎకరానికి వచ్చి 250 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే, అంటే మొదటి దశ లేత మొక్క కాబట్టి ఈ డోస్ సరిపోతుందండి. ఈ విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే తెగుళ్ళు నివారించుకోవచ్చండి. అలాగే కొంచెం మొక్క గ్రోతింగ్ రావడానికి కానీ పెరుగుదలకు కానీ న్యూట్రియన్స్ మేనేజ్మెంట్కి వచ్చేసి మనకి గెయినప్ వాడుకునండి. గెయినప్ చాలా బాగుంటుంది. గెయినప్ సైడ్ బ్రాంచెస్ రావడానికి కానీ ఈ న్యూట్రియన్స్ మొక్కకు అందించడానికి కానీ మంచి కలర్ రావటం జరుగుతుంది. సో మంచి గ్రోతింగ్ వస్తుందండి. సో ఈ గెయినప్ మొదటి దశలో మనం ఈ వాడుకున్నట్లయితే మంచి మొక్క పెరుగుదల, సైడ్ బ్రాంచెస్ కూడా బాగా రావటం జరుగుతుందండి. సో ఈ గెయినప్ను వాడుకుని మంచి గ్రోతింగ్ అయితే రావటం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కలుపు మందు వాడని సందర్భాలు కానీ లేదంటే ఎడలపాటి ఆకుజాతి కలుపు కానీ మీకు కనపడినట్టయితే ఇమిజెత్ పేరు అండి, అంటే మనం పర్సూట్ ఏదంటామో అది ఒక ఎకరానికి వచ్చి 250 గ్రాములు ఈ పర్సూట్ని 200 లీటర్ నీటిలో కానీ కలుపుకుని పిచికారీ చేసినట్లయితే ఈ వెడలపాటి ఆకుజాతి ఉన్నట్లయితే ఇది కంప్లీట్గా కంట్రోల్ అవటానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు గడ్డి జాతి కనుక్కున్నట్లయితే గడ్డి జాతి ఉంటే టర్గా సూపర్ పిచికారీ చేసుకోండి. ఇది వచ్చి 400 ml ఒక ఎకరానికి ఈ టర్గా సూపర్ పిచికారీ చేసినట్టయితే ఈ గడ్డి జాతిని నివారించుకోవచ్చు అండి. లేదా ఆకు జాతి గడ్డి జాతి రెండు ఉన్న సందర్భంలో అయితే ఈ ఐరిస్ వచ్చేసి ఆకు జాతి మీద బాగా పనిచేయడం జరుగుతుందండి. ఎకరానికి 200 ml చొప్పున ఐరిస్ని 200 లీటర్ నీటిలో కలిపి బాగా తడిచేటట్టు పిచికారీ చేస్తున్నట్టయితే ఆకు జాతి ప్లస్ అలాగే గడ్డి జాతి, గడ్డి జాతికి సెంచూరియన్ అండి. ఇది కూడా 200 ml 200 litre నీటిలో కలుపుకుని కనుక ఈ రెండు కాంబినేషన్ అని కలుపుకుని వాడుకున్నట్లయితే మీకు ఈ ఆకు జాతి గడ్డి జాతి మీద అయితే సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుందండి. సో ఈ కలుపు మందులు వాడుకునే సందర్భం ఏంటంటే ముఖ్యంగా 20 రోజులు దాటిన తర్వాతే పిచికారీ చేసుకునేటట్టు చూసుకోవాలి. అలాగే ఈ కలుపు మందు మనం పిచికారీ చేసే సందర్భంలో కలుపు 4 నుంచి 5 ఆకుల దశ అంటే లేత దశలోనే మనకి సమర్థవంతంగా నివారించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దశలో ఈ కలుపుని మందుని వాడుకోండి. సో తర్వాత మనకు వచ్చేసేసి <clears throat> next పూత కల్లి ప్రారంభమయ్యే దశ ఉంటుంది. ఆ దశలో మాత్రం మనం దీనికి మంచి మేలైన యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితేనే మనం పెసరలో ఆశించినంత దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఒక్కొక్క పంటకు ఒక్కొక్క చీడపీడ అనేది ప్రమాదకరమైన శత్రువుగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనకి అపరాల జాతిలో అయితే అపరాలకు వచ్చి ముఖ్యంగా మరూక పురుగు అండి, ఇది చాలా డేంజర్. ఇది కనుక మనసు ఒకసారి అటాక్ అయిందంటే పూత అంతా మాడిపోయి నల్లగా పూత డ్రాప్ అయిపోతుంది. ఒక స్థాయి దాటిన తర్వాత ఇది పింద కాయలో కూడా వెళ్ళి దాన్ని కూడా హోల్ చేసి తినేసి కంప్లీట్గా నష్టపడుతుంది. 60 నుంచి 70% మనకు తీవ్రమైన నష్టం ఈ మరూక మీదే ఉంటుంది. కాబట్టి ఈ మరూక పురుగు నివారించుకోవడానికి ముందస్తుగానే మనం పూత కల్లి ప్రారంభమయ్యే దశలోనే ఎకరానికి వచ్చేసి ఒక 200 ml చొప్పున నివాలురాన్ని కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగు ముందస్తుగా రాకుండా నివారించుకోవచ్చండి. ఇది మార్కెట్లో రేమాన్ అని దొరుకుతుంది, అలాగే పెడస్టాల్ అని దొరుకుతుందండి. సో దాన్నైనా పిచికారీ చేసుకోవచ్చు. లేదా నెక్స్ట్ వచ్చి ప్లితోరా అండి. ఈ ప్లితోరా అంటే రెండు మందుల కాంబినేషన్ అండి. ఈ నివాలురాను ప్లస్ ఇండెక్సీ కార్బు, ఈ రెండు కాంబినేషన్ ఉంటుందండి. ఇదైతే ఎకరానికి వచ్చి 330 ml నుంచి 250 ml చొప్పున పురుగు ఉధృతిని బట్టి ముందస్తుగా కొట్టుకుంటే 250 ml చొప్పున ఈ వాడుకున్నట్లయితే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసేసి మనకి అలాగే తెగుళ్ళ యాజమాన్యానికి వచ్చేసరికి మంచి మందులు వాడుకోవాలండి ఈ సందర్భంలో. సో ఈ తెగుళ్ళు బాగా ఆశించకుండా ముందస్తుగానే తుప్పు మచ్చ బూడిద రాకుండా ఉండటానికి మీరు నెక్స్ట్ వచ్చేసి ఏదన్నా స్ట్రాబెర్రీ గ్రూప్కి వెళ్ళండి అంటే అమిస్టర్ టాప్ అండి. ఇది వచ్చేసి ఎకరానికి 200 ml చొప్పున కనుక అమిస్టర్ టాప్ కనుక వాడుకున్నట్లయితే ఈ అన్ని రకాల తెగుళ్ళ మీద ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. లేదా కస్టోడియా, ఈ కస్టోడియా వచ్చేసి ఎకరానికి 250 నుంచి 300 ml చొప్పున కస్టోడియా కూడా పిచికారీ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ దశలో మనకి పేనుబంక, అలాగే తెల్లదోమ, తామర పురుగు ఇవి ఆశించకుండా ఉండటానికి మనకు వచ్చేసి ఇమిడాక్రోపిడ్ అండి. ఇది ఎకరానికి వచ్చేసి 100 ml SC formulation వచ్చేసి ఉంటుంది. దీన్ని ఎకరానికి 100 ml చొప్పున ఇమిడాక్రోపిడ్ పిచికారీ చేసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి మంచి పూత ఫ్లవరింగు బాగా ఫ్లవరింగ్ రావటానికండి మన హార్వెస్టర్ అండి. ఈ హార్వెస్టర్ వచ్చేసి మీరు ఎకరానికి వచ్చి 250 ml చొప్పున కనుక ఈ హార్వెస్టర్ వాడుకున్నట్లయితే మీకు మంచి ఫ్లవరింగ్ రావటం జరుగుతుంది. అలాగే వచ్చిన ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వకోకుండా మంచి గ్రోతింగ్ రావటానికి, వచ్చిన ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఉండటానికి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఆల్రెడీ చాలామంది రైతు సోదరులు అయితే మనకి ఈ హార్వెస్టర్ వాడటం జరిగిందండి. వాడి వాళ్ళైతే మంచి సక్సెస్ సాధించినటువంటి రైతు సోదరులు అయితే ఉన్నారండి. సో మీరు కనుక ఈ హార్వెస్టర్ గురించి ఏదన్నా కావాల్సినట్లయితే ఈ నెంబర్కి ఆర్డర్ చేసినట్టయితే మనం ఎక్కడికైనా దీన్ని పంపించడం జరుగుతుందండి. సో ప్రీవియస్ వీడియో అంటే అంతకుముందు గతంలో మనం ఈ మినుము మరియు పెసర వేరుశనగ మీద కూడా వీడియో చేయడం జరిగిందండి. సో మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వాటిని కూడా చూడండి. నేను కొన్ని వీడియోస్ అయితే కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. వాటిని కూడా చూసి మీరు ఈ విధంగా మనం విత్తన మోతాదు, విత్తన శుద్ధి, అలాగే చీడపీడల యాజమాన్యానికి సంబంధించి సరైన సమయంలో కనుక మంచి మందులు మనం వాడుకున్నట్లయితే ఆశించినంత దిగుబడి అయితే సాధించవచ్చండి. నెక్స్ట్ మనకి పెసర కాయ దశలో అలాగే మనం చివరి దశలో దాకా యాజమాన్యం గురించి అయితే ఇంకొక వీడియో అయితే చేయటం జరుగుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో దాని గురించి అయితే డిస్కషన్ చేసుకుందాం. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ విధమైనటువంటి ప్రొడక్టులు కనుక వాడుకున్నట్లయితే ఆశించినంత అయితే దిగుబడి సాధించవచ్చు. దీని గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ నేను ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, అలాగే వీలైతే కాల్ చేయండి అండి. సో నేనైతే రిప్లై చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మరి అయితే కలుసుకుందామండి. సో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ తోటి రైతులు షేర్ చేసి లైక్ చేయండి అండి. మరో వీడియోలో కలుసుకుందామండి. Thank you very much.